హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Jyothi's vantashala. ఈరోజైతే నేను errakaram చేస్తున్నాను. దీన్ని redchetney అని కూడా అంటారు. ఈ errakaram స్పైసీగా తినాలనుకునే వాళ్ళకి ఇడ్లీ దోశ పైన చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ errakaram చేసుకోవడానికి పది నుంచి పన్నెండు ఎండుమిర్చిని తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఒక సిక్స్టీన్ టు సెవెంటీన్ వరకు ఉంటాయి. ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. చింతపండునైతే ఇలా కడిగి నానబెట్టుకున్నాను. ఈ ఎండుమిరపకాయలను హాట్ వాటర్లో వేసి ఒక ఐదు నిమిషాలు నానబెడితే మంచిగా నానుతాయండి. ఎండుమిరపకాయలను అయితే ఇలా వాటర్లో వేసి నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కలిపి మిక్సీ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు మిక్సీ చేసుకోవడానికి ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని దీంట్లోకి వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వేడి నీళ్ళలో నానబెట్టుకుని ఉంచుకున్న ఎండుమిరపకాయలు, అలాగే చింతపండును వేసుకుంటున్నాను. ఈ చింతపండునైతే వాటర్తో సహా అలాగే వేసేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా కల్లుప్పును కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మిక్సర్ జార్లో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, ఇంత కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇంకా ఈ ఎర్రకారంకి పోపు ఏం అవసరం లేదండి, ఇలాగే వేసేసుకోవచ్చు. ఇలా రెడీ చేసి పెట్టుకున్న errakaram ఇప్పుడు ఇడ్లీ దోశల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే దోశ పైన వేసి చూపిస్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్న ఆయిల్ని ఆనియన్తో రబ్ చేసుకున్న తర్వాత దోశ వేస్తానండి. పల్చని దోశలు వేసుకుంటే దోశలు క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. అదేవిధంగా మందంగా దోశలు వేసినట్లయితే దోశలు దూదుల్లాగా మెత్తగా వస్తాయి. ఈ విధంగా దోశ పిండిని పెనం మీద మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న errakaram చట్నీని ఈ దోశ పైన స్ప్రెడ్ చేస్తున్నాను. దీనిపైన ఇంకా ఆనియన్, బీట్రూట్, క్యారెట్ తురిమి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా దోశ సగం ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆయిల్ని ఇలా చిలకరించుకుని ఫ్రై చేసుకుంటే స్పైసీ స్పైసీగా తినే వాళ్ళకి అయితే చాలా బాగుంటుందండి.
చూసారు కదండి, ఎర్రకారంతో చేసిన దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా మలుచుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మరొక దోశ వేస్తున్నానండి. ఇలా దోశ వేసి రెడ్chetney అప్లై చేసుకున్నాక నేను ఇక్కడ ఈ దోశ పైన సన్నగా కట్ చేసిన ఆనియన్, బీట్రూట్ తురుము, క్యారెట్ తురుము వేసి గార్నిష్ చేశాను. ఈ విధంగా దోశ సగం కాలిన తర్వాత దీనిపైన one teaspoon oil apply చేశాను. మనం ఎప్పుడు రొటీన్గా చేసుకునే పల్లి చట్నీ బోర్ కొట్టినప్పుడు ఇలా రెడ్chetney ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ రెడ్chetney వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.